నమస్కారము. మాదొచ్చి పలమనేరు మండలం, చిత్తూరు జిల్లా పలమనేరు మండలము, ఏ ముసలమడుగు గ్రామము. నా పేరు రేవతి. నేనే కాదు, నా మీ నాలాగానే ఈ ఊర్లో ఉండే రైతులందరికీ అందరూ పడే కష్టాలు ప్రతి ఒక్క రైతుకి కష్టమైపోతా ఉంది. ఈ మళ్ళు నాటుకున్నామంటే ఈ మడి ఇంటికి వచ్చేదాకా మాకు పైరు నమ్మకం లేదు. ఈ ఏనుగులు వచ్చి దాడి చేసి ఆ, మొత్తం నష్టపరిహారం చేస్తా ఉన్నాయి ఆ ఏనుగులు. కాబట్టి మా రైతుల్ని దయ ఉంచి ఫారెస్ట్ వాళ్ళు వచ్చి మాకు సోలార్ ఫెన్సింగ్ వేసి, మా వాళ్ళు ఎలా అయితే సోలార్ వేసుకున్నారో అదే విధంగా రైతులకు కూడా చుట్టూ సోలార్ వేసి మా పంటలు రక్షించాలని, మా రైతులను ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
కంగర పలమనేరు మండలము, ముసలిమడుగు కంగరకుంట పంచాయతీ, ముసలిమడుగు గ్రామంలో నేను డి పిచ్చాండి అనే నేను వ్యవసాయం చేస్తున్నాను. సొంత భూమి కాబట్టి ఒక డెబ్బై ఐదు వేలకు నష్టం పరిహారం నష్టపరిహారం చేసినాయి. రెండు ఏనుగులు పదిన్నరకు వచ్చినాయి. పదిన్నర నుంచి పన్నెండు వరకు ఈ పొలాన్ని ఇంకా కూడా పొలం లేకుండా వచ్చి పిల్ల జల్ల అందరూ వచ్చి అచ్చ పందిరికి అడవి మార్గానికి వెళ్ళిపోయినాయి. నష్టం మీ ప్రభుత్వమే ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
రానా.
హరి నువ్వు చిన్నవేం కాదు, ఇంటి ముందరనే తినేస్తాను. పాపం ఇంకా సడన్గా కిందికి తినేస్తాను. ఉండు, చూస్తా, ఫోటోలు తీస్తాను. పైకి.